మహాదేవ శ్రీమాత్రేణమహ వెల్కమ్ టు అవర్ ఛానల్ టైమ్స్ భక్తి టి తిరుమల తిరుపతి దేవస్థానంలో నిత్యము కూడా అన్నదాన కార్యక్రమం ఏ విధంగానైతే జరుగుతుందో అదే విధంగా వారాహి సేవా సమితి వారి ఆధ్వర్యంలో వారాహి ట్రావెల్స్ వారి ఆధ్వర్యంలో వరాహి అమ్మవారి పేరు పెట్టుకొని చక్కగా కూడా పచ్చళ్ళు కావచ్చును అదేవిధంగా మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో కూడా చేస్తూ ఉన్నటువంటి సుధీర్ నాయుడుకు అమ్మవారి ఆశిస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్టి కార్యక్రమంలో నన్ను ఒక భాగంగా చేసినందుకు ఎంతో సంతోషంగా ఈ యొక్క వీడియో చేయడం జరుగుతున్నది మనకు సంబంధించినటువంటి వారు చాలా మంది కూడా గురువు గారు అన్నదానం ఎక్కడైనా ఉన్నదా అన్నదానం ఎక్కడైనా చేస్తున్నారా అన్నదానం ఏమైనా ఉందా అని చాలా మంది అడుగుతుంది దీనికి సంబంధించి ఇక ఇక్కడ అక్కడ కాదు ఇక కొండ మీదనే మనం చేయాలి అని చెప్పి సంకల్పంతో సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ చక్కగా తిరుమల తిరుపతి దేవస్థానంలో నిత్యము కూడా అన్నదానము సేవా కార్యక్రమము చే సంకల్పము దీనికి సంబంధించి గత కొన్ని రోజుల నుండి కూడా పాపం మన సుధీర్ గారు సాయశక్తులా కూడా కష్టపడుతున్నారు దానికి సంబంధించినటువంటి ఫుటేజీలు కానీ వీడియోలు కానీ అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం సో ఎవరైనా కూడా ఇక్కడ అన్నదానం కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చును ఇంత అర్థానేం లేదు ఇక్కడ ఒక నూట ఒక్క రూపాయి నుండి మీ స్తోమత మేర మీ గోత్రనామాలపై ఆ రోజు తప్పకుండా అన్నదానము మనము చేస్తూ ఉంటాం అయితే ఇక్కడ అన్నదానం అనగానే అందరికీ ఒకటే ఊహ వస్తుంది ఇక్కడ మెయిన్ ఏమిటయ్యా ఏమిటంటే రాత్రుల్లో నైట్ టైంలో అన్నం దొరకక ఇబ్బంది పడేటువంటి వారికి కానీ కాస్త చలికి ఇబ్బంది పడేటువంటి వారు కానీ భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు సో తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఎక్కడైనా భక్తులకు కొంతమేర ఆసరా కల్పిద్దామని కొంతమేర భక్తులకు అన్న ప్రసాదాన్ని ఇద్దాము అనేటువంటి భావనలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం రాత్రులు మొత్తము కూడా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది నిత్యము రాత్రులు ఎవరికి కాల్ చేసినా కూడా మనము వారికి అన్నదానం అన్నాన్ని ఏర్పాటు చేసేటువంటి అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది ఎవరైనా ఫ్యామిలీతో వెళ్ళినా తప్పకుండా వారు ఇక్కడ ఉండేటువంటి నెంబర్ కు ఒకసారి కాల్ చేస్తే ఫుడ్ రిలేటెడ్ ఇబ్బందులు ఉంటే తప్పకుండా వారికి వారు వెళ్ళి అక్కడ ఫుడ్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కనుక ఎవరైనా ఇటు కార్యక్రమంలో పాలు పంచుకోవాలి అనుకునేటువంటి వారు కింద కనిపిస్తున్నటువంటి నెంబర్ కు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి అకౌంట్ నెంబర్ కావాలి అంటే లో మీరు అడిగితే అకౌంట్ నెంబర్ కూడా పెడతారు ఈ విషయాన్ని గమనించుకొని భక్తులు ఎవరైనా సహకరించి ముందుకు రండి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్ల జ్ఞాన వైరాగ్య సిద్ధాంతం విక్షా దేహీక్ష పార్వతి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎలవేళలా అందరికీ ఉండాలని మనసు పూర్తిగా కూడా వేరుకుంటున్నాను అల్లరించి